పిన్నవయసు నుంచే చిత్రలేఖనం, క్రాఫ్ట్ వర్క్స్ లో రాణిస్తున్నారు విజయవాడకు చెందిన సిద్ధార్థ K C P ఆదర్శ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు. అబ్బురపరిచే చిత్రాలతో మనసులు దోచుకుంటున్నారు. విద్యార్థుల్లో సృజనాత్మకతను వెలికి తీసేందుకు ఏటా K C P సిద్ధార్థ ఆదర్శ పబ్లిక్ స్కూల్ పోటీ ప్రదర్శనను ఏర్పాటు చేస్తోంది. ఇందులో వందలాది మంది విద్యార్థులు పాల్గొని సందేశాత్మక చిత్రాలు, కళారూపాలను రూపొందించారు. నేచురల్ డ్రాయింగ్తో పాటు modern arts, animation, canvas painting వేస్తూ విద్యార్థులు తమలోని కళాతృష్ణను చాటారు. కొందరు విద్యార్థులు రూపొందించిన వుడ్ క్రాఫ్ట్స్, గ్లాస్ పెయింటింగ్స్ ఎంతగానో ఆకట్టుకున్నాయి. చదువులోనే కాకుండా ఆర్ట్స్, క్రాఫ్ట్స్ వంటి రంగాల్లోనూ తర్ఫీదు పొందుతూ కళారూపాలు ప్రదర్శిస్తున్న ఈ విద్యార్థులు అందరి ప్రశంసలు పొందుతున్నారు.
ఎలక్ట్రిసిటీ గురించి సంబంధించిన ఒక ఆర్ట్ వేశాను. గాడ్ ఆర్ట్స్లో వినాయకుడిది వేశాను. డెడ్ పూల్ అనే కార్టూన్ క్యారెక్టర్ ఒకటి వేసాను. ఇంకా వుడ్ క్రాఫ్ట్లో శివుడిది కట్ చేశాను. బాస్కెట్ బాల్ది ఒకటి చేశాను. రాముడిది ఒకటి బ్యాక్గ్రౌండ్, ఇంకా దాని మీద వుడ్ మీద డ్రాయింగ్ చేశాను.
నేను ఈ- ఈ సంవత్సరం ఐదు ప్రాజెక్టులు చేశాను. మూడు వచ్చేసి ఎంబ్రాయిడరీ చేశాను, రెండు క్రాఫ్ట్ చేశాను. టీచర్స్ చాలా బాగా చేశావు, ప్రాజెక్ట్స్ బాగున్నాయని చెప్పారు.
నేను ఈసారి ఈ ఇయర్ అయితే సృజనాకి ఒక ఎంబోస్ పెయింటింగ్ ఎంబ్రాయిడరీది ఇంకా ఒక ఆర్ట్ చేశాను. ఇలాంటి వాటికి మా కన్వీనర్ మ్యామ్, ప్రిన్సిపల్ సార్ బాగా ఎంకరేజ్ చేస్తారు. మాకు ఇలాంటివన్నీ చాలా ఛాన్సెస్ ఇచ్చి మా అందరికీ మేమందరం టాలెంటెడ్గా అవ్వాలి అవ్వాలని వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చాలా చేస్తారు.
ఇక్కడ మాకు స్టూడెంట్స్ అందరూ వాళ్ళ యొక్క సృజనాత్మక వాళ్ళలో ఉన్న కళను బయటికి తీసుకొస్తూ వాళ్ళు సంవత్సరం మొత్తం మీద వాళ్ళు నేర్చుకున్న ప్రతిదీ కూడా ఇలా ఎగ్జిబిషన్ కింద పెడతాము. అందులో దేవుడి బొమ్మలు ఉంటాయి, plus theme works, plus modern arts and animals and animations, canvas పెయింటింగ్స్లో కూడా వేసి వాళ్ళ యొక్క కళని అందరికీ తెలియజేసేలాగా వేస్తారు. అవన్నీ మేము ఇక్కడ ప్రతి సంవత్సరం మా స్కూల్లో ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఆ ఎగ్జిబిషన్లో ప్రతి ఒక్కరూ వచ్చి వాళ్ళ యొక్క కళని అందరూ చూసి వాళ్ళలోని ఇంకా ఏమన్నా సజెషన్స్ ఉన్నా కూడా పేరెంట్స్ కానీ బయట ఉన్న ఆర్టిస్టులు కానీ చాలామంది వచ్చి వాళ్ళకి అందిస్తుంటారు. మేము పిల్లల నుంచి వాళ్ళలో ఉన్న కళని బయటికి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం. మాకు మేనేజ్మెంట్ కూడా అంతే విధంగా సహకారం అందిస్తున్నారు.